బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణం సందర్భంగా రేణుకా నగర్ ఈస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం పది క్వింటాల బియ్యంతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు కాలనీ ప్రెసిడెంట్ లాహోర్ సింగ్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోజు చేపట్టిన అన్నదాన కార్యక్రమానికి మాజీ మంత్రి మర్రి శశిధర్ రెడ్డి, మోండా డివిజన్ కార్పొరేటర్ గారు హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించినట్టు తెలియజేశారు. ఆ అమ్మవారిని తిలకించేందుకు రాష్ట్రంలోని నలుమూలల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై వస్తుంటారని, వారందరికీ అన్నదాన కార్యక్రమం చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఆయన తెలియజేశారు. ఆ అమ్మవారి చల్లని చూపులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్టు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నక్కా శ్రీనివాస్ మరియు రేణుకా నగర్ ఈస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
D J Shabir exclusive.
ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ నువ్వు బల్కంపేట బాయిల పుట్టినవమ్మ. ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ నువ్వు బల్కంపేట బాయిల పుట్టినవమ్మ. బాయిల పుట్టినవో లోకము చుట్టినవో కోట్ల భక్తి జనులకు దర్శనమిస్తున్నవో. జమిడికే జమిడికే మోతలు తల్లో డప్పుల డప్పుల దరువులు తల్లో. జమిడికే జమిడికే మోతలు తల్లో డప్పుల డప్పుల దరువులు తల్లో.
బల్కంపేటలో ఎల్లమ్మ కళ్యాణంకి మేమందరం హాజరు కావడం జరిగింది. ప్రజలకు కూడా అందరికీ అమ్మవారి దగ్గరకి వచ్చి దర్శనం చేసుకున్న వాళ్ళందరికీ మంచి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అలాగే అమీర్పేట బీజేపీ డివిజన్ అధ్యక్షులు నక్క శ్రీనివాస్ గౌడ్ గారి అన్నదానం ప్రోగ్రామ్కి కూడా రావడం జరిగింది ఇక్కడ రేణుకా నగర్ ఈస్ట్లో. సో అందరూ కూడా అమ్మవారి దర్శనానికి వచ్చిన వాళ్ళు కొంచెము దయచేసి ఓపికగా ఉండండి, అందరికీ కూడా దర్శనం అవుతుంది, ఎటువంటి ఇబ్బంది జరగకుండా అన్ని విధాలుగా ఏర్పాట్లు జరపబడ్డాయి. సో అమ్మవారి ఆశీస్సులు అందరి మీద చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము.
మేడం, ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు?
నేను మేము గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నా పెళ్ళైనప్పటి నుండి మా అత్తగారు అందరు చేస్తుంటారు బోనాలు. ప్రతి సంవత్సరం వస్తాను. ప్రత్యేకించి మూడున్నర సంవత్సరాలు అయింది నేను కార్పొరేటర్గా ఎన్నుకోబడి. సో I'm really happy, అంటే ప్రివిలేజ్డ్. కొంచెం డైరెక్ట్గా వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి అట్లా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అదొక ప్రివిలేజ్ లాగా ఉంటుంది. మా ఎమ్మడి ఈరోజు వచ్చిన భక్తులు కూడా మా మోండా డివిజన్ నుండి వాళ్ళు కూడా అందరూ హ్యాపీగా ఉన్నారు. అమ్మవారి ఆశీర్వాదం చాలా బాగా దొరికింది అనేసి
ఎన్ని మందికి
నా పేరు సునీత. సో ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా పొద్దున్న తొమ్మిది గంటల నుంచి రాత్రి పదిన్నర వరకు నిత్యాన్నదానం జరుగుతూనే ఉంటుంది. ప్రజలందరికీ కూడా మేము వాళ్ళకి కావాల్సిన వసతులు ఇచ్చి ఇక్కడ మంచి రక మంచి క్లారిటీగా మేము ఇక్కడ భోజనం పెట్టడం జరుగుతుంది. ఇది మాత్రం చెప్పగలుగుతున్నాం అంతే.
అమ్మవారి ఆశీస్సులు.
మీ మీద గన్.
ఏంటండి ఎన్ని మందికని కాదు, మా దగ్గర పది క్వింటాల వరకు అయితే ఇక్కడ సర్వీసింగ్ అనేది జరుగుతూ ఉంటుంది.
ఎన్ని మందికి పెట్టాను?
ఖచ్చితంగా ప్రతి భక్తులకి మేము వచ్చినట్టుగా కడుపు నిండా పెట్టి పంపించడం అనేది జరుగుతుంది. ఇది మాట వరుసకి ఏదో టీవీ న్యూస్కి కోసం చెప్పడం అయితే కాదండి. ఖచ్చితంగా ఇక్కడ ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు. మేము పది క్వింటాల వరకు అయితే అన్నదానం ఇక్కడ చేయ జరుగుతుంది.
చీఫ్ గెస్ట్ చీఫ్ గెస్ట్ ఎవరు?
చీఫ్ గెస్ట్ వచ్చి వెళ్ళారు, ఎవరు? శశిధర్ రెడ్డి గారు వచ్చి వెళ్ళారు. సో మీరు వచ్చి ప్రతి సంవత్సరం కూడా మీరు కూడా వచ్చి భోజనం చేసి మీరు చూడొచ్చు. మీరు వీడియో తీస్తారు కాబట్టి మీ మీడియా మీ మీడియా మిత్రులందరికీ కూడా తెలుస్తుంది. ఇక్కడ ఉన్న వంటకాలని చూస్తే మీకే తెలుస్తుంది. మేము చెప్పడం కాదు, మా గొప్ప చెప్పుకోవడం కాదు. ప్రతి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ
మీ కమిటీ పేరు చెప్పమ్మా.
Renuka Nagar East Welfare Association.
Renuka Nagar east welfare associations.